రైట్, నమస్తే, welcome to Telangana public T V. ఇంకా ఈరోజైతే సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో చంద్రవంచకు వచ్చి అట్టాసంగా నాలుగు పథకాలకు ఇంకా అమలు తేదీలు ఇచ్చేసారు. ఈ డే డేట్న అమలైతే అంతా ఓకే, బాగుంది, అమలైతే అని చెప్పిండు, అంతా ఓకే. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే అసలు కార్యకర్తలకు, వాళ్ళ పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి ఒక సందేశం ఇచ్చిండు. అదేంటంటే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు నన్ను కాపాడుకున్నారు, కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు నన్ను కాపాడుకోవాలి. అప్పుడు ఎట్లయితే గెలిపించిండ్రో ఇప్పుడు నన్ను అట్లా కాపాడుకోవాలి, కాపాడుకుంటేనే నేను ఉండగలుగుతా, లేకపోతే మీరు నన్ను భద్రంగా చూసుకోకపోతే ఏమో జరిగిపోతుందో జరిగిపోతుంది అనే విధంగా ఒక మెసేజ్ అయితే ఇచ్చిండు. సో దాని అంతటికి కారణం ఏందనేది తర్వాత విషయం ఆలోచన చేద్దాం. కానీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గతంలో ఏం చెప్పిండు? కార్యకర్తలను మంచిగా చూసుకుంటా, నాయకులను మంచిగా చూసుకుంటా, నా సొంత కార్యకర్తలు నన్ను భుజాలపై ఎత్తుకొని మోసిర్రు తెలంగాణ ప్రజలు, మొత్తం నా కొడంగల్ నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తేనే నేను ఈ స్థాయిలో ఉన్న వాళ్ళ తోలు వలిసి నేను చెప్పులు కుట్టించుకున్నా తక్కువ తక్కువనే అని చెప్పి సీఎం సార్ చెప్పిండు, ఎప్పుడు గతంలో చెప్పిండు. సో అదే స్టాండ్లో ఉన్నాడా లేదా తర్వాత విషయం అయితే, కానీ కొడంగల్ నియోజకవర్గ విషయానికి వస్తే కొంతవరకు తారుమారు అవుతున్నట్టు అనిపిస్తూ ఉన్నది పరిస్థితి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఏదైతే ఈ వ్యాఖ్యలు చేసిండో, ఎప్పుడైతే ఈ కొడంగల్ నియోజకవర్గ ప్రజలు నన్ను చూసుకోవాలని చెప్పి ఒకసారి ఆ వ్యాఖ్యలు ఏం చేసిండనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో చూసిరు కదా, ఇది పరిస్థితి. ఏంటంటే రేవంత్ రెడ్డి అభద్రత భావంలో ఉన్నాడా, లేకపోతే రేవంత్ రెడ్డికి అధిష్టానం నుంచి ఏదైనా సందేశం వచ్చిందా అనే సందేహం కలుగుతుంది. కానీ ఇక్కడ వాస్తవంగా సీఎం రేవంత్ రెడ్డి సీఎం కాకముందు నుంచి ఇప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఎవరు కాపా అంటే ఎవరు హైలైట్ చేస్తూ ఉన్నారు, ఎవరు భుజాలపై ఎత్తుకుంటున్నారు, ఎవరు జెండాను మోస్తున్నారు, అసలైన కార్యకర్తలు ఎవరు అని చెప్పి కొంతవరకు రేవంత్ రెడ్డి మర్చిపోయినట్లుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక విషయం మాట్లాడుతాం. సీఎం ఇలాకాలో నారాజులో ఎందుకు రేవంత్ రెడ్డికి సంబంధించిన అభిమానులే నారాజులో ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు రెండు ప్రధానమైన పార్టీలు ఉన్నాయి. ఫస్ట్ బీఆర్ఎస్లో ఏది ఒక ముగ్గురు బీఆర్ఎస్ పార్టీలో ఒక ముగ్గురు నాయకులు, ముఖ్యమైన నాయకులు ఉంటారు. సేమ్ కాంగ్రెస్ పార్టీలో పార్టీలో కూడా సేమ్ ముగ్గురు ముఖ్యమైన నాయకులు ఉంటారు. అయితే ఈ ముగ్గురు ఏం చేస్తారు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు ఏం చేస్తారంటే ముగ్గురు నలుగురు సంథింగ్ ఉంటారు, ముఖ్యమైన నాయకులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఈ ముగ్గురు లేదా నలుగురు, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ ముగ్గురు లేదా నలుగురు, వీళ్ళ మొత్తం ఆంతర్యం ఒకటే, వీళ్ళ వీళ్ళ గోల్ ఒకటే, వీళ్ళ టార్గెట్ ఒకటే. పార్టీ ఏది అధికారంలో ఉన్నా ఆ అధికారంలో ఉన్న పార్టీలో మేము ఉండాలి, ఆ అధికారంలో ఉన్న పార్టీలో మేము వండుకుంటూ పదవులను అనుభవించాలి, లేదంటే మంచి హోదాలో ఉండాలి అనే ఆలోచన కలిగిన వాళ్ళు ఈ ముగ్గురు. వీళ్ళు పార్టీ కోసం పనిచేసేటోళ్ళు కాదు. మళ్ళీ జెండాలు ఎత్తుకొని కార్యకర్తలుగా తన్నులు తిని, లేకపోతే సోషల్ మీడియాలో పెద్దగా మాట్లాడి మా పార్టీని రక్షించండి, లేకపోతే మా పార్టీని ఇది చేయండి అని చెప్పి జనాల్లో నమ్మశక్యం కలిగించే విధంగా చేసేటోళ్ళు కాదు వీళ్ళు. అంటే పార్టీ కోళ్ళు పార్టీ కోసము కార్యక్రమాలు చేసేటోళ్ళు కాదు వీళ్ళు, కేవలం స్వార్థం కోసం మాత్రమే కార్యక్రమాలు చేసేటోళ్ళు ఈ ముగ్గురు. ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నలుగురు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నలుగురు. ఫర్ ఎగ్జాంపుల్ రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిందనుకో, ఈ ఈ ప్రస్తుతం ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నలుగురు ముగ్గురు సంథింగ్ ఐదు మందో ఆరు మందో ఎంతమంది ఉన్నారో అంతమంది వాళ్ళు మెల్లగా ఏం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీకి జంప్ అవుతారు. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పదవి అనుభవిస్తారు, మళ్ళీ సేమ్ సేమ్ మళ్ళీ సేమ్ మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అనుకో, మళ్ళీ సేమ్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి బాగా పనిచేస్తారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, కొంతమంది నాయకుల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఇక మేము ఇక పార్టీ కోసం రేవంత్ రెడ్డి కోసం ప్రాణాలైనా ఇస్తామనే విధంగా ఏది కటౌట్లు ఇస్తారు, ప్రాణాలైనా ఇస్తాము, ఇంకా రేవంత్ రెడ్డి అంతటి నాయకుడు మాకు లేడు అని చెప్పి రేపు పొద్దున అధికారం కూడా కోల్పోయింది అనుకో, ఎంబడే కండువా చేంజ్ చేస్తారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఈ ఈ నాయకులు ఏదైతే ఈ ముగ్గురు లేకపోతే ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఏదైతే వారి వారి సొంత స్వార్థం కోసము సొంత ప్రయోజనాల కోసం మాత్రమే పార్టీలను ఆ యొక్క నాయకులను నమ్మినట్టు పార్టీల జెండాలు కప్పుకుంటారు, నాయకులను నమ్మిస్తారు, నాయకులను మేనేజ్ చేస్తారు. పాపం ఇక్కడ నాయకులు కూడా ఏం చేస్తారు, అధిష్టానం జర కాన్స్టిట్యున్సీ లీడరు లేకపోతే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇన్ఛార్జీలు ఏం చేస్తారు, ఏ వీడు పైసలు ఉన్నాడు ఏదో నాకు పనికొస్తారు, లేకపోతే రేపు పొద్దున ఏమైనా పని చేయించవచ్చు, కింది స్థాయి కార్యకర్త ఆయన అట్లనే ఉండాలి, సోషల్ మీడియాలో వాళ్ళు అట్లనే మాట్లాడాలి, లేకపోతే సోషల్ మీడియాలో వాళ్ళు అట్లనే పోస్టులు పెట్టుకుంటూ ఉండాలి, ఇంకా వాళ్ళు అట్లనే ఉండాలి. ఇంకా వాళ్ళకు వేరే పదవులు ఇచ్చినామంటే మళ్ళీ మనకు మాట వినకుండా అవుతారు, మళ్ళీ స్థాయి దాటిపోతుంది. మరి ఇప్పుడే అసలు ఇప్పుడే ఏదేదో చేసేస్తున్నారు, ఇప్పుడే అంటే వాళ్ళ టాలెంట్కు వాళ్ళకన్నా పదవి ఇచ్చినామంటే ఇంకా మమ్మల్ని మనల్ని మించిపోతారు, మనకు మళ్ళీ మనకే వాల్యూ ఉండదు పార్టీలో అని చెప్పి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముగ్గురు లేదా నలుగురు ఎవరైతే ఓన్లీ కేవలం అధికారం కోసం, కేవలం అధికారంలో ఉన్న పార్టీలో ఉండి పదవి కోసం ఎవరైతే ఉంటారో ఈ ముగ్గురు ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో. సో వీళ్ళ వల్ల ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీలో వాస్తవంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలు, బీజేపీ కూడా సేమ్ అనుకో, కాకపోతే బీజేపీ కార్యకర్తలు అంత ఈజీగా మారరు, అది అందరికీ తెలిసిన విషయమే. సో సో ఏమవుతుంది, సరే ఈ ఇది నికార్సుగా పనిచేసే కార్యకర్తలు ఏంది, ఈ సోషల్ మీడియాలో ఏదో పనిచేస్తారు, ఒక ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనుకుందాం. సో వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఇంకా వాళ్ళు ఏది సోషల్ మీడియా నాయకుడు వస్తే జెండాలు మోస్తారు, ఏది నాయకుల కోసము మూడో రకం, ఒక రకమేమో సోషల్ మీడియా ఉంటారు, ఇంకో రకమేమో జెండాలు మోస్తారు, ఇంకో రకమేమో తమ నాయకుని కోసము ఎప్పటికప్పుడు ప్రతిస్పందిస్తుంటారు. స్పందన ప్రతిస్పందన అనేది ప్రతిస్పందిస్తుంటారు ఎప్పటికప్పుడు తను. వీళ్ళు అసలు పార్టీ, ముఖ్యంగా పార్టీ లేదా నాయకుడు అధికారంలోకి రావడానికి, పార్టీ లేదా నాయకుడు అధికారంలోకి రావడానికి లేక గెలవడానికి ఆయా ఏరియాల్లో కానీ వార్డు మెంబర్ కన్నా చూసుకుంటే, సర్పంచ్ కన్నా చూసుకుంటే, ఇంకా ఎమ్మెల్యే స్థాయి వరకు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడంటే ఎట్లా అయ్యిండు? కేవలం రేవంత్ రెడ్డి ఒక్కడే ప్రచారం చేస్తే అయిపోయిందా? ఇప్పుడు పదవిలో ఉన్న నాయకులు మొన్నటికి మొన్న చూసుకుంటే కోజీకి సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరికి పోయింది? అసలు ఎవరి పేరు ఉండే దాంట్లో? వాస్తవంగా చెప్పాలంటే అనేక విషయాలు ఉన్నాయి, కానీ నికార్సైన కార్యకర్తలు ఈ అసలు కింది స్థాయిలోనే ఉండిపోతున్నారు, వాళ్ళు అణగదొక్కబడుతున్నారు వాళ్ళు. సో వాళ్ళ గురించి సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేయాలి. వీళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఈ సోషల్ మీడియా కానీ జెండాలు పట్టుకోవడం కానీ ఈ పోస్టర్లు కూడా వేస్తారు. ఏది పోస్టర్లు కూడా పోస్టర్లు కూడా అంటించే కార్యక్రమాలు కూడా చేసారు అక్కడక్కడ. సో ఇన్ని కార్యక్రమాలు చేసి ఈరోజు అధికారంలోకి తీసుకొస్తే, మరి అధికారంలోకి తీసుకు రావడానికి ఈరోజు పదవులను అనుభవించడానికి కారణమైన కార్యకర్తలను మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు అనేది చాలా ముఖ్యమైన విషయం. సీఎం నియోజకవర్గంలో అయితే బరాబర్ వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బరాబర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీని ఓడగొడతారనే సమాచారం ఉంది, ఓడగొడతారనే గుసగుసలు నడుస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది కింది స్థాయి కార్యకర్తల నుంచి ఒక ఏది కాన్స్టిట్యున్సీ స్థాయి కార్యకర్త వరకు, కాన్స్టిట్యున్సీ స్థాయి నేను నాయకుడిని, నేను రేవంత్ అన్న అభిమానిని అని చెప్పుకునే వాళ్ళు కూడా ఈరోజు నారాజులో ఉన్నారు. ఇది వందకు వంద శాతం. సో సీఎం రేవంత్ రెడ్డి మరి రేపు పొద్దున అధికారంలోకి రావాలి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లలో గెలిపించాలని ఈ మాట అన్నాడు. సో దాన్ని నిలబెట్టుకోవాలంటే ముందు కార్యకర్తలకు మీకు సమయం ఇచ్చి మిమ్మల్ని నమ్ముకొని, మీ పార్టీని నమ్ముకొని, మీ జెండా బట్టి మీరు ఎక్కడుంటే అక్కడ మీ ఏది మిమ్మల్ని భుజాలపైన మోసిన కార్యకర్తలను గుర్తించండి. Subscribe Telangana public T V.